అలా మా నాన్నగారు నన్ను మద్రాసు తీసుకెళ్ళి ఆయనకు తెలిసిన ఒక ఫోటో స్టూడియోలో చేర్పించారు. భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నెన్నో కలలను భుజాన వేసుకుని నేను మద్రాసు చేరాను. మద్రాసు నగరం నాకు స్వర్గంలా కనిపిస్తుంటే మా స్టూడియో ఓనర్ మాత్రం నాకు నరకం చూపించేవాడు.
ఏడుమార నా పోటనా పారి ఏందిరా ఏడుమార నాయి ఏందిరా ఇంత మాదిరి చేస్తేవే నా పోటనా?
అక్కడ ప్రతిరోజు ఉదయం చీపురు నన్ను నిద్రలేపేది.
అరే ఏడుమారా ఏందిరా ఏ పాత తోంగర వేళదా కాళిదా ఎడసింహ ఆడసింహ ఆడ ఏందిరా అడ్డ చూసేవే ఆడసింహ ఎడసింహ ఆడ సింహ సింహరా సింహ.
గదులు ఊడవడం, కెమెరాలు తొడవడం, ఎంగిలి విస్తరాకులు ఎత్తివేయడం ఇలాంటి చాకరీలు నా చేత చేయించేవాడే తప్ప ఫోటోగ్రఫీ నేర్పేవాడు కాదు. చదువులు వదులుకుని తల్లిదండ్రుల్ని బలవంతంగా ఒప్పించి వచ్చాను కాబట్టి అన్ని కష్టాలను నవ్వుతూ భరించాను. అతను ఫోటోలు తీస్తుంటే చాటుగా నిలబడి ఏకలవ్య శిష్యుడిలాగా నాకు నేనే ఫోటోలు తీయడంలో ఉన్న టెక్నిక్ని నేర్చుకున్నాను.